7లో మొట్టమొదటిసారి గిరిజన మా బాక్సైట్ జోలికి కానీ మా కాంట్రాక్టర్లు, తాబేదారులు ఏదో రూపంలో జొరబడ్డానికి అలా ప్రయత్నిస్తూనే ఉన్నారు. అలా అయితే మేము ఒప్పిన చంద్రబాబు నాయుడు మళ్ళా ఈరోజు కొత్తగా గిరిజనుల అభిప్రాయాలు తెలుసుకున్నాక నిర్ణయం చేస్తానంటున్నాడు. ఏంటి నాటకం? ఇందులో తవ్వాలనుకుంటున్నాడు, దిగిపోయినప్పుడు మాత్రం అన్యాయం అది.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగులు అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలపైన, అలాగే ప్రభుత్వం ప్రకటించిన వేతనాలు పెంచుతున్నామని ప్రకటించిన జీవో విడుదల చేయాలని
నాకు మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదా విక్రమార్కుడు సింహాసనం, అది ఎక్కేసరికి మాట మారిపోతుంది. కింద ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది. చంద్రబాబు నాయుడు 2012లో పెద్ద లేఖ రాశాడు గవర్నర్కి. ఎంత దుర్మార్గం, ఎంత అన్యాయం, పర్యావరణం ఎంత నాశనం అయిపోతుంది.
చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గర కూడా నిరాహార దీక్షలు అనేది చేపట్టడం జరిగింది.
ఇప్పుడు మనం చెప్తున్నాం కదా, చంద్రబాబు నాయుడు లేఖ బహుశా మీకు సర్క్యులేట్ అయ్యి ఉంటుంది.
దీనిలో ఈరోజు ప్రారంభం సందర్భంగా మేము ఈరోజు అన్ని ప్రాజెక్టులు 25 ప్రాజెక్టుల నుంచి ప్రతినిధులు దీక్షల్లో కూర్చోవడం జరిగింది.
ఆ లేఖ చదవకపోతే చదవండి, అయ్యో బాబాయ్ చంద్రబాబు నాయుడు అయినా ఇన్ని మాటలు మాట్లాడిందని మనం ఆశ్చర్యపోతాం, బహుశా ఆయన ఆశ్చర్యపోతాడు. అంత బ్రహ్మాండమైన లెటర్ రాశాడు.
ముఖ్యంగా 3 నెలల కాలం అయింది అంగన్వాడీ ఉద్యోగులకు వేతనాలు పెంచుతున్నామని చెప్పేసి మంత్రుల కమిటీ హామీ ఇచ్చి ఈ రోజు వరకు కూడా కనీసం జీవో కూడా విడుదల చేయలేని రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ ఉద్యోగుల పైన ఎంత చిన్నచూపు చూస్తుందని చెప్పేసి తేటతెల్లమవుతూ ఉంది.
గవర్నర్ అర్జెంటుగా దీన్ని రద్దు చేయాలన్నాడు. అలా రాసినటువంటి చంద్రబాబు నాయుడు ఇప్పుడు బాక్సైట్ తవ్వడానికి ఉత్తర్వు వస్తే అసలు ఉత్తర్వు వచ్చినట్టు ముఖ్యమంత్రి గారికి సంబంధిత మంత్రికి తెలియకుండా వచ్చేసింది.